Mallikarjuna Mutya ఇప్పుడు ఈ పేరు సోషల్ మీడియాలో మారుమోగుతుంది. ఎవరు ఈ mallikarjunamutya? ఇతనికి ఏమైనా దైవశక్తులు ఉన్నాయా? నిజంగా ఈయన చెప్పింది జరుగుతుందా? ఈయనకు ఏమైనా దైవశక్తులు ఉన్నాయా? నిజంగా ఈయన గురువా? ముత్య అంటే ఎవరు? ముత్య అంటే కన్నడలో guruvu అని అర్థం. ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉన్న వ్యక్తి ఈయన. ఈయననే mallikarjunamutya. అందరూ ఈయనను ముద్దుగా appaji అని పిలుచుకుంటారు. ఇరవై నాలుగు సంవత్సరాల యువకుడు ప్రస్తుతం సోషల్ మీడియాను శాసిస్తున్నాడు. mallikarjunamutya గురించి మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. తూర్పు karnatakaకు చెందిన yadagiri జిల్లాలోని చిన్న టౌన్ మొహల్లా రోజా. ఇక్కడే ఈ యొక్క appaji alias mallikarjunamutya ఉంటాడు. మొహల్లా రోజా ఒక చిన్న పల్లెటూరు, ఏమాత్రం అభివృద్ధికి నోచుకున్నటువంటి ఒక చిన్న మారుమూల పల్లెటూరు. karnatakaలోనే కాకుండా మహారాష్ట్ర నుండి మరియు తెలంగాణ నుండి అధిక సంఖ్యలో భక్తులు ఈ యొక్క మొహల్లా రోజాను నిత్యం వస్తుంటారు. ఎందుకంటే ఇక్కడ mallikarjunamutya అనే గురువుగారు ఉండడం వల్ల ఈ యొక్క గ్రామం మొత్తం karnatakaకే కాకుండా తెలంగాణకు మరియు మహారాష్ట్రకు, దేశానికి మొత్తం తెలిసిపోయింది. అందరూ ఈ mallikarjunamutyaను ముద్దుగా appaji అని పిలుచుకుంటారు. appaji ఆశ్రమంలో నిత్యం ఇరవై నాలుగు గంటలు అన్నదానం జరుగుతుంది. appaji భక్తుల నుండి ఒక్క రూపాయి కూడా తీసుకోరంట. భక్తులు తమ కోరికలు నెరవేరిన తర్వాత తమకు ఇష్టంగా ఈ ఆశ్రమానికి వస్తు రూపంలో, ధాన్యం రూపంలో తమకు నచ్చినటువంటివి ఈ ఆశ్రమానికి ఇచ్చి వెళ్తారంట. దీని ద్వారానే ఇక్కడ నిత్యం అన్నదానం జరుగుతుంది. mallikarjunamutya తండ్రి గారు హనుమంతరావు ముత్య. ఈయన మంచి ప్రవచనకర్త. భక్తులకు నిత్యం ఆశీర్వాదం ఇస్తూ కొన్ని దైవశక్తులు కలిగి ఉండేవారంట. అక్కడికి వచ్చినటువంటి భక్తుల యొక్క బాధలు వింటూ వారికి వారి యొక్క కోరికలు తీర్చేవారంట. ఇదే తరహాలో హనుమంతరావు గారి రెండవ కుమారుడైనటువంటి ఈ mallikarjunamutyaకు తండ్రి గారి యొక్క ఈ దైవశక్తులు వచ్చాయని ఇక్కడ భక్తుల యొక్క పూర్తి నమ్మకం. ఇటీవలే హనుమంతరావు గారు స్వర్గస్థులైనారు.
appaji Hanumantharao గారి యొక్క రెండవ కుమారుడు. appaji భక్తులకు ముఖం చూసి వారి పేరు, ఫోన్ నంబర్ మరియు భక్తులు వచ్చినటువంటి వెహికల్ యొక్క నంబర్ కూడా ఇట్టే టక్కున చెప్తారంట. ఫోటో అంటే మనం ఏదైనా ఫోటో చూపిస్తే ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి పేరు, అదేవిధంగా అతని యొక్క ఫోన్ నంబర్ కూడా టక్కుమని చెప్పేశారంట. ఇదే appaji యొక్క స్పెషల్. మనం appaji గారి దర్శనం చేసుకుంటే ఒకవేళ మనకు ఫ్యూచర్లో ఏమైనా ఆరోగ్య కారణాలు ఉంటే ఎంబడే మీకు ఈ సమస్య వస్తుందని appaji ముందే మనకు హెచ్చరిస్తారంట. అదేవిధంగా మనకు భవిష్యత్తులో శత్రువులు ఉంటే మన పక్కకున్నటువంటి శత్రువుల ద్వారా శత్రుత్వం ఏర్పడుతుంది, వాళ్ళ ద్వారా హాని జరుగుతుందని ఈ విషయాన్ని కూడా మనకు ముందే appaji గారు చెప్పడం జరుగుతుందంట. mallikarjuna mutyaకు చిన్నపిల్లలంటే విపరీతమైన అభిమానం. ఆశ్రమానికి వచ్చేటటువంటి భక్తుల యొక్క చిన్నపిల్లలను తన చేతులపైన ఎత్తుకొని ఆ చిన్నపిల్లలకు ఆశీర్వాదిస్తాడు, ఆశీర్వాదం చేస్తారంట. ఇది ఈ appaji గారి యొక్క స్పెషల్. ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్న appaji కేవలం ఇరవై నాలుగు సంవత్సరాల యువకుడు మాత్రమే. ఈ ఇరవై నాలుగు సంవత్సరాల యువకుడికి ఇంత దైవశక్తులు ఉన్నాయా? అసలు నిజంగా ఈయన గురువా అని విమర్శకులు తర్వాత వేరే వాళ్ళు ఆలోచిస్తున్నారు. భక్తులు మాత్రం ఈ ఆశ్రమానికి ప్రతిరోజు దాదాపు రెండు నుంచి మూడు వేల మంది భక్తులు appaji గారి ఆశ్రమానికి నిత్యం వచ్చి అప్పారి appaji గారి ఆశీర్వాదం తీసుకుంటున్నారు. ఎవరైతే ఆ ఏరియాలో అంటే ఆ yadagiri కానీ వేరే ప్రాంతాల్లో కానీ కొత్తగా ఏదైనా వ్యాపారం ప్రారంభించాలనుకుంటే appaji గారి చేతుల మీదుగా ఈ తన తమ యొక్క వ్యాపారాన్ని ప్రారంభించుకుంటున్నారంట. ఎందుకంటే భవిష్యత్తులో మంచి జరుగుతుందని. appaji గారి ఆశ్రమం దినదినాభివృద్ధి చెందుతూ ప్రస్తుతం అతి చిన్న వయసులో ఇంత మహిమను చూపుతూ పెద్ద పెద్ద గురువులనే ఆశ్చర్యపరుస్తున్న ఈ mallikarjun mutua నిజంగా ఇలాంటి శక్తులు కలిగి ఉన్నారా, లేదా ఏదైనా వేరే అంటే ఇంకా ఏదైనా గ్యాంబ్లింగ్ చేస్తున్నారనేది విమర్శకులు విశ్లేషణ చేస్తున్నారు. ఇంత సాంకేతిక యుగం ఉన్న డిజిటల్ యుగంలో ఇలాంటివి జరుగుతాయని కొందరు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇదంతా appaji గారు ఒక ప్లాన్ ప్రకారం చేస్తున్నారని, భక్తులను ఆకర్షించడానికి రకరకాల జిమ్మిక్కులు చేస్తున్నారని విమర్శకులు విమర్శలు చేస్తున్నారు. ఏది ఏమైనా appaji గారు ఆశీర్వాదం కోసం karnataka, Maharashtra, Telangana ప్రజలు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. రీసెంట్గా తెలంగాణకు చెందినటువంటి వ్యాపారవేత్తలు, అదేవిధంగా రాజకీయ నాయకులు Appaji దర్శనం గురించి ఎంతోమంది భక్తులు, రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు సైతం ఆయన దర్శన భాగ్యం గురించి వేచి చూస్తున్నారు. ఇటీవలనే తెలంగాణ నారాయణఖేడ్ నియోజకవర్గానికి చెందినటువంటి పట్లోల సంజీవరెడ్డి గారు Appaji గారిని స్వయంగా నారాయణఖేడ్ నియోజకవర్గానికి పిలిపించి మరి Appaji యొక్క ఆశీస్సులు నియోజకవర్గ ప్రజలకు ఇప్పించడం జరిగింది. అదేవిధంగానే తాండూర్ మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి గారు కూడా Appaji యొక్క ఆశీస్సులు తీసుకున్న వారిలో ఉన్నారు. అదేవిధంగా పటాన్చెరు నియోజకవర్గ ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి గారు కూడా కుటుంబ సమేతంగా వెళ్ళి Appaji యొక్క దర్శనం చేసుకున్నారు. రాజకీయ నాయకుల నుండి మొదలుకొని సామాన్య ప్రజల వరకు Appaji గురించి చాలా మహిమలు గల వ్యక్తి అని, Appaji గారి దర్శనం తీసుకుంటే తమ యొక్క కోరికలు నెరవేరుతాయని ఎంతో నమ్మకంతో Appaji గారిని దర్శించుకుంటున్నారు. నిజంగా ఈ యొక్క ఇరవై నాలుగు ఏళ్ల యువకుడికి ఈ ఇటువంటి శక్తులు ఉన్నాయని చాలా ఆశ్చర్యపడుతున్నారు. నిజంగా ఇంతటి ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి డిజిటల్ యుగంలో ఇలాంటివి జరగడం చాలా గొప్ప వరమని విశ్లేషకులు, అదేవిధంగా Appajiని దర్శకున్న దర్శించుకున్నటువంటి భక్తులు.